ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరికి రాబోతున్నటువంటి మంచి ఏంటి, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలు ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఆలస్యమైన వాయిదా పడ్డ ఒక పని అనుకోకుండా అయితే ఈరోజు పూర్తయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున ఉద్యోగంలో పై అధికారుల మీ కృషిని అయితే గుర్తించి ప్రశంసించే అవకాశం అయితే కనిపిస్తుంది. వ్యాపారస్తులకి సడన్గా ఆర్డర్లు రావటం వలన ఆదాయం కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో పుట్టిన వారికి అయితే ఆర్థిక పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క మేష రాశి వారు ఆర్థికంగా మిశ్రమైన ఫలితాలను అయితే ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు కొంతమందికి అనుకోని ఖర్చులు ఎదుర్కోవలసి అయితే వస్తుంది. కనుక ఈ రాశి వారు ఈ రోజున మీరు కొన్ని వృధా ఖర్చులు చేయటం, అంటే అన్నీ కూడా కొను కొనుగోలు చేయటం, అన్నీ కూడా వృధా ఖర్చులు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏది కొనాలి, ఏది కొనుగోలు చేస్తే మీకు ఉపయోగపడుతుంది అనేది పూర్తి అవగాహన అనేది మీకు ఈ రోజునైతే ఉండాలి. ఎందుకంటే ఏది పడితే అది కొనుగోలు చేస్తే మీ డబ్బు అనేది వృధా ఖర్చు అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు మీ యొక్క ఏదైతే కొనాలని మీకు ఉపయోగపడేదే కొనండి. కాబట్టి మీ వృధా ఖర్చులు అనేవి ఈ రోజున బాగా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఖర్చులో మీరు జాగ్రత్త ఉంటే సరిపోతుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్థిక లాభాలు దిశగా శు శుభ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారికి కొంతమంది వ్యాపారంలో కొత్త ఆర్డర్లు రావటం వలన డబ్బు ప్రవాహం కూడా మెరుగుపడుతుంది. అప్పులు ఉన్నవారు కొంతమంది తీర్చగలే అవకాశం కూడా ఉంది. ఊహించి పెట్టుబడి పెట్టడం లేదా పెద్ద మొత్తంలో రిస్క్ తీసుకోవడం మాత్రం ఈ రోజైతే మంచిది కాదు. వ్యాపారస్తులకి ఖర్చు కంటే ఆదాయం పెంచుకునే దిశగా దృష్టి పెట్టాలి. డబ్బు లావాదేవీలో జాగ్రత్త వహిస్తే మీరు ఆర్థికంగా లా బలంగా నిలబడగలుగుతారు. ఇక ఈ రాశి వారు చిన్న చిన్న ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ రోజున అయితే రాత్రి సమయం వరకు మీకు మంచి ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహాలు అన్నీ కూడా ఈ రోజున వీరికి అనుకూలించడం వల్ల ఇలాంటివి అన్నీ కూడా సమస్యలు తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక మీకు అనుకోని లాభాలు, మంచి అభివృద్ధి చూడటం, అంటే ఉద్యోగంలో మంచి అభివృద్ధి చూడటం ఇలా అయితే మీ యొక్క జాతకంలో అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గనక ఈ రోజున ఈ యొక్క మేష రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఇక కొంత అలసట, మానసిక ఒత్తిడి కనిపించవచ్చు. చిన్న చిన్న నొప్పులు, ముఖ్యంగా వెన్ను నొప్పి లేదా తలనొప్పి బాగా కలిగించవచ్చు. పనిలో ఎక్కువగా సమయం గడిపేవారు తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున ఆహారపు అలవాట్లు క్రమశిక్షణ పాటిస్తే మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి. అయితే కొంతమంది తోటి ఉద్యోగాలతో చిన్న చిన్న అపార్థాలు కూడా రావచ్చు. ఆప్యాయంగా మాట్లాడితే అవి సులభంగా తొలగిపోతాయి. పదోన్నతి, జీతం పెరుగుదలపై మంచి శుభవార్తలు కూడా వినే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త అనేది మీరు రిసీవ్ చేసుకునే సూచనలు అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా మంచి గుడ్ న్యూస్ అనేది లభించవచ్చు. ఈరోజు మీరు చూపించే క్రమశిక్షణ, నిబద్ధత భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు అయితే మీకు తెస్తుంది. చిన్న విషయంలో కోపం చూపకుండా సహనంతో వ్యవహరించడం ద్వారా మీరు గౌరవాన్ని పొందుతారు. మీ యొక్క పనిని కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి కోపం అనేది చాలా ఉంటుంది. ఈ కోపాన్ని మీరు కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వీరు ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అయితే వీరికి ఇష్టం కాబట్టి ఇలా కోపాన్ని కొంచెం ఆవేశం అనేది వీరికి చాలా అయితే ఉంటుంది. కాబట్టి మీ యొక్క పనిలో మీరు ఏదైతే పనిలో ఉంటారో ఆ పని దగ్గర అయితే మీరు కొంచెం జాగ్రత్త ఉండి మీ యొక్క కోపాన్ని, సహనాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి ఉద్యోగ రంగంలో మరింత స్థిర స్థిరపడాలనుకుంటే ఈరోజు పెద్దవారి సలహాలు తీసుకోండి. మీ పనిలో ఫోకస్ ఖచ్చితంగా అయితే చెయ్యండి. మంచి అభివృద్ధి అయితే మీరు చూడడానికి అయితే గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పనిలో సక్సెస్ అనేది ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. ఇక అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకి విషయానికి వస్తే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి వ్యాపారస్తులకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. ఇక ఈ ఆర్డర్లు అవకాశం కావచ్చు, లేదా కస్టమర్ల నుండి డిమాండ్లు రావచ్చు. అయితే ఈ రోజున వ్యాపారంలో చురుకుదనం పెరుగుతుంది. కొత్త కస్టమర్ల పరిచయం కూడా, కొత్త కాంట్రాక్టర్ల నుండి లాభాలు కూడా రావచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీ ఆదాయానికి మించి ఖర్చులైతే ఉండవచ్చు. బంధువులతో తగాదాలు కూడా ఉన్నట్లయితే ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. పలుకుబడి కూడా ఈరోజు మీకు పెరుగుతుంది. ఆస్తి లాభ సూచనలు కూడా ఉంటాయి. ఈ రోజున మీకు పరిచయాలు కూడా, కొత్త పరిచయాలు కూడా పెరుగుతాయి. ఇక ఈ రాశి వారికి అయితే ఆప్తులు మాట పట్టింపులు, కొన్ని కార్యక్రమాలు వాయిదా కూడా వ్యాపారాలలో ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీ మేషరాశి వారు శుభకార్యాలలో కూడా పాల్గొంటారు. ఇక ఈ రాశి వారికి ఆస్తి లాభం కూడా ఉంటుంది. సన్నిహితులతో అయితే మంచి సమయాన్ని అయితే ఈ రోజున గడపబోతారు. ఇక ప్రయాణాలలో మీరు వెళ్ళాలి అనుకున్నట్లయితే కొన్ని మార్పులు అనేవి జరగబోతాయి. అంటే వాయిదా వేయటానికైతే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈరోజు మీరు వెళ్తా అనుకున్నట్లయితే కనుక ఆ యొక్క ప్రయాణాలలో మీరు వాయిదా వేయడం అనేది, పోస్ట్ పోన్ చేయడం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక కొత్త కార్యక్రమాలకు శ్రీకారం అయితే చుట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక శుభవార్తలు, వా వాహన యోగం, స్థిరాస్తి విభేదాలు పరిష్కారం అయ్యే సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున కీలక నిర్ణయాలు, వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు కూడా ఈ సమయంలో అయితే అన్నీ కూడా మీ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరి దినఫలాల మనం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరికి గ్రహాల అనుసరించడం వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలైతే ఈ రాశి వారైతే చూడబోతున్నారు. ఇక ఈ రోజున కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజునైతే వీరికి ఇలాంటి ఫలితాలైతే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు ఎక్కడున్న ఈ వీడియోని వెంటనే చూడండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే మీకు అర్థమవుతుందని చెప్పుకోవచ్చు.